పెద్దపల్లి జిల్లా జూలపల్లిలోనూ యూరియా కోసం రైతులు రోడ్డెక్కారు. 15 రోజులుగా యూరియా సరఫరా చేయటం లేదంటూ రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. 15 రోజులుగా ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రాల చుట్టూ తిరుగుతున్నా యూరియా దొరకటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. జూలపల్లికి వస్తున్న ఓ యూరియా లారీని కోనరావుపేట రైతులు అడ్డుకున్నారు. తమ గ్రామానికి సైతం యూరియాను సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో లారీ ఎదుట బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సుమారు గంటన్నర పాటు రైతులు రాస్తారోకో చేయడంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని వారికి నచ్చజెప్పారు. యూరియా అందజేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన సద్దుమణిగింది.
ఇంత పరిస్థితి ఎందుకు? ఇది పొలం కోతకొచ్చినాక వాడు యూరియా ఏం చేసుకుంటాడు సార్? ఏం అవసరం అది? గత 20 రోజులుగా కూడా ఆ యూరియా అవైలబుల్ లేక ఇవాళ పొలాలన్నీ కూడా పొట్ట దశ మొత్తం పొలం వెళ్ళి పొట్టకు ఈనే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా మన జూలపల్లి పిఎస్ఎస్ లో గత 10-12 రోజుల నుంచి కూడా ఒక్క యూరియా బస్తా కూడా అమ్మలేని పరిస్థితి ఉందంటే ఇది దేనికి నిదర్శనం? ఎందుకు వచ్చింది ఇట్లాంటి పరిస్థితి? మరి కుల్లా ఉందంటారు, కుల్లా ఏం ఇబ్బంది ఏం లేదంటారు. ఇబ్బంది లేనప్పుడు ఒక పిఎస్సిఎస్ ఇంత మండల హెడ్ క్వార్టర్లో 10-12 రోజుల నుంచి కూడా యూరియా లేక రైతులందరూ కూడా, మహిళలందరూ కూడా రోజు వచ్చి చెప్పులు పెట్టి నిల్చొని అక్కడ పాస్బుక్లు పట్టుకొని జిరాక్స్ షాప్లో పడిన బస్ స్టాండ్లో పడిన తిరిగే పరిస్థితి ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించి మండల వ్యాప్తంగా కూడా రైతులకు ఎంత కావాలనో అంత యూరియా మెయింటైన్ చేసి రైతులందరినీ ఈ వారం 10 రోజులనే అవసరం కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఈ కొరతను అధిగమించి రైతులందరినీ కూడా గడ్డకెక్కించాల్సిన అవసరం ఉన్నది.